2 years from now, quantum computers are going to manufacture from Amaravati. We are going to supply for India, not only for India, for the rest of the world we are going to supply quantum computers. In this regard, I announced long back, Nobel Prize, those who are winning in quantum computers, you are going to get 100 crore prize. This is my offer. This offer stands still even today. Competition is open. You have to think differently, innovatively, act differently. You are going to compete in that.
Quantum computers అంటే ఏంటి? ఒక హ్యాకర్కి ఒక ఛాలెంజ్ ఉంది. 100 కోట్ల పాసిబిలిటీస్ ఉన్న ఒక పాస్వర్డ్ని క్రాక్ చేయాలి. ఒక నార్మల్ కంప్యూటర్తో ఆ పాస్వర్డ్ని క్రాక్ చేయాలంటే కొన్ని సంవత్సరాలు పడుతుంది. ఒక నార్మల్ కంప్యూటర్ ఆ పాస్వర్డ్ని క్రాక్ చేయడానికి ఒక్కొక్కటిగా ఉన్న పాసిబిలిటీస్ని చెక్ చేసుకుంటూ వెళ్తుంది. సింపుల్గా చెప్పాలి అంటే మీరు మీ ఫోన్కి 143 అనే డిజిటల్ లాక్ని సెట్ చేసుకున్నారు. ఈ పాస్వర్డ్ని క్రాక్ చేయాలంటే 3 సున్నాల నుంచి 3 తొమ్మిదిల వరకు 1000 పాసిబిలిటీస్ ఉన్నాయి. ఒక నార్మల్ కంప్యూటర్ ఈ పాస్వర్డ్ని క్రాక్ చేయడానికి ఫస్ట్ 3 సున్నాలని చెక్ చేస్తుంది. నెక్స్ట్ 001ని చెక్ చేస్తుంది. ఇలా చెక్ చేస్తూ 143ని ఎప్పుడైతే చెక్ చేస్తుందో అప్పుడు ఆ ఫోన్ అన్లాక్ అవుతుంది. కరెక్ట్ పాస్వర్డ్ ఎప్పుడైతే చెక్ అవుతుందో అప్పుడే ఆ పాస్వర్డ్ క్రాక్ అవుతుంది. 100 కోట్ల పాసిబిలిటీస్ ఉన్న పాస్వర్డ్ని క్రాక్ చేయాలి అంటే ఒక్కొక్కటిగా చెక్ చేసుకుంటూ వెళ్ళాలి. అందుకే కొన్ని సంవత్సరాలు పడుతుంది. కానీ క్వాంటమ్ కంప్యూటర్స్ అలా కాదు. ఇది ఉన్న పాసిబిలిటీస్ని సెపరేట్గా చెక్ చేయదు. ఇది క్వాంటమ్ లాస్ని యూస్ చేసుకొని అన్ని పాసిబిలిటీస్ని ఒకేసారి ప్రాసెస్ చేస్తుంది. ఒక నార్మల్ కంప్యూటర్ కొన్ని సంవత్సరాల్లో చేసే పనిని క్వాంటమ్ కంప్యూటర్ కొన్ని నిమిషాల్లో చేస్తుంది. ఇది జస్ట్ ఒక పాస్వర్డ్ స్టోరీ కాదు, ఇది ఫ్యూచర్ గ్లోబల్ కాంపిటీషన్ స్టోరీ. అలాంటి క్వాంటమ్ కంప్యూటర్స్ని మన అమరావతిలో తయారు చేసి వరల్డ్ ఫుల్గా సప్లై చేయాలి అని రీసెంట్గా 7th February 2026 అమరావతి quantum computing సెంటర్కి శంకుస్థాపన కార్యక్రమం చేశారు. అసలు ఈ క్వాంటమ్ కంప్యూటర్స్ని ఎక్కడ యూస్ చేస్తారు? ఈ క్వాంటమ్ కంప్యూటర్స్ వల్ల అమరావతి స్ట్రక్చర్ ఎలా మారబోతుంది? ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ వచ్చే అవకాశం ఉంది? ఇవన్నీ క్లియర్గా 5 to 6 మినిట్స్లో ఏ సోది చెప్పకుండా క్లియర్గా అర్థమయ్యే విధంగా మీకు చెప్తాను. ఇప్పటిదాకా నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నాకు మోటివేషన్గా ఉంటుంది. ఈ క్వాంటమ్ కంప్యూటర్ అనేది కంప్యూటర్స్ లాగా టేబుల్ మీద యూస్ చేయడానికి కుదరదు. ఇది ఒక స్పెషల్ ఎన్విరాన్మెంట్లో ఉండాలి. ఎందుకంటే క్వాంటమ్ బిట్స్, క్యూబిట్స్ చాలా సెన్సిటివ్. హీట్, నాయిస్, వైబ్రేషన్ వల్ల డిస్టర్బ్ అవుతాయి. టెంపరేచర్ ఆల్మోస్ట్ -273 సెంటీగ్రేడ్లోనే ఈ కంప్యూటర్స్ని ఉంచుతారు. రూమ్ టెంపరేచర్లో క్వాంటమ్ కంప్యూటర్స్ పని చేయవు. క్వాంటమ్ కంప్యూటర్స్ సాధారణంగా IT ఆఫీస్లో ఉండవు. Government research labs, national science institutes, big tech company research సెంటర్స్లోనే ఉంటాయి. క్వాంటమ్ ల్యాబ్లో మ్యాగ్నెటిక్ షీల్డింగ్ ఉంటుంది, వైబ్రేషన్ కంట్రోల్ సిస్టమ్స్ ఉంటాయి, ఎయిర్ ఐసోలేషన్ ఉంటుంది. స్మాల్ డిస్టర్బెన్స్ కూడా క్యాలిక్యులేషన్ డిస్టర్బ్ చేయగలదు. అందుకే హైలీ కంట్రోల్డ్ ఎన్విరాన్మెంట్లోనే ఈ కంప్యూటర్స్ని ఉంచాలి. క్వాంటమ్ కంప్యూటర్స్ ల్యాబ్లో ఫిజికల్గా ఉంటాయి, కానీ డెవలపర్స్ అండ్ సైంటిస్ట్ ఇంటర్నెట్ ద్వారా క్లౌడ్ యాక్సెస్తోనే యూస్ చేస్తారు. ఇది కీప్యాడ్తో కంప్యూటర్ లాగా యూస్ చేయడానికి ఉండదు. పెద్ద సిలిండర్ లాగా గోల్డ్ కలర్తో కనిపిస్తుంది. క్వాంటమ్ బిట్స్, క్యూబిట్స్ చాలా సెన్సిటివ్.
ఎవరైనా క్వాంటమ్ ల్యాబ్ డోర్ని ఓపెన్ చేసినా రూమ్ టెంపరేచర్ చేంజ్ అయ్యి క్యాలిక్యులేషన్ స్పాయిల్ అయ్యే ఛాన్స్ ఉంది. సో ఈ క్వాంటమ్ కంప్యూటర్స్ని ఐసోలేటెడ్ ల్యాబ్లో, ఎక్స్ట్రీమ్ కోల్డ్ కండిషన్లో, సీల్డ్ రూమ్లో మాత్రమే మెయింటైన్ చేస్తారు. ఈ కంప్యూటర్స్ని బేసిక్గా ఎలాగ యూజ్ చేస్తారంటే, సపోజ్ ఒక డెవలపర్ కోడ్ రాస్తాడు. ఆ కోడ్ ఇంటర్నెట్ ద్వారా క్వాంటమ్ మిషన్కి పంపబడుతుంది. క్వాంటమ్ మిషన్ క్యాలిక్యులేషన్ చేసి రిజల్ట్ మళ్ళీ ఇంటర్నెట్ ద్వారా బ్యాక్ పంపిస్తుంది. సేమ్ చాట్ జీపీటీ లాగే అనుకోండి. కానీ ఈ క్వాంటమ్ కంప్యూటర్స్ హ్యూజ్ డేటాని చాలా ఫాస్ట్గా అనలైజ్ చేసి వెదర్ ప్యాటర్న్స్, క్లైమేట్ చేంజెస్ని ముందుగానే ప్రెడిక్ట్ చేయగలదు. అందుకే తుఫాన్, సునామీ లాంటి ప్రకృతి అపాయాలని అడ్వాన్స్గా ఐడెంటిఫై చేయడానికి ఫ్యూచర్లో ఇది పవర్ఫుల్ టూల్గా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మన అమరావతిలో క్వాంటమ్ సెంటర్స్ని బిల్డ్ చేస్తే high security research building, cryogenic cooling facility, power backup infrastructure ఇవన్నీ కూడా అవసరం. అమెరికా క్వాంటంలో ఇన్వెస్ట్ చేస్తుంది. చైనా క్వాంటంలో హెవీగా వర్క్ చేస్తుంది. యూరోప్ క్వాంటమ్ రీసెర్చ్కి బిలియన్స్ని స్పెండ్ చేస్తుంది. ఎందుకు? ఫ్యూచర్ సైబర్ వార్స్ డిజిటల్గా ఉంటాయి. Banking and stock markets ultra fast calculations మీద డిపెండ్ అయి ఉంటాయి. ఏఐ సిస్టమ్స్కి హ్యూజ్ ప్రాసెసింగ్ పవర్ కావాలి. క్వాంటమ్ టెక్నాలజీలో ఏ కంట్రీ ముందు ఉంటే ఆ కంట్రీ గ్లోబల్ టెక్ లీడర్షిప్ని మెయింటైన్ చేయగలదు. క్వాంటమ్ టెక్నాలజీ ఫ్యూచర్లో జస్ట్ ఒక కంప్యూటర్ కాదు, అది ఒక డిజిటల్ పవర్. క్వాంటమ్ టెక్నాలజీని కంట్రోల్ చేసే కంట్రీ ఫ్యూచర్ ఎకానమీని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. ఇండస్ట్రియల్ రివల్యూషన్స్లో మిషన్స్ పవర్ ఇచ్చాయి. IT రివల్యూషన్స్లో కంప్యూటర్స్ పవర్ ఇచ్చాయి. కానీ క్వాంటమ్ రివల్యూషన్స్లో నేషన్స్ పవర్ డిసైడ్ అవుతుంది. అమరావతిలో క్వాంటమ్ సెంటర్స్ వస్తే హైటెక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ జరిగే అవకాశం ఉంది. Advanced research labs, data centers, innovation parks, startup incubation hubs ఇవన్నీ జరిగితే అమరావతి సింపుల్ క్యాపిటల్ కాకుండా డీప్ టెక్ సిటీగా మారే అవకాశం ఉంటుంది. వీటి వల్ల గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ అట్రాక్షన్గా అమరావతి మారుతుంది. Foreign tech companies, research collaborations, international fundings వీటితో అమరావతి గ్లోబల్ టెక్ మ్యాప్లో ప్లేస్ సంపాదిస్తుంది. క్వాంటమ్ టెక్నాలజీ వల్ల మన నేషన్ సైబర్ సెక్యూరిటీ అటాక్స్ నుంచి సేఫ్గా ఉండొచ్చు. డిఫెన్స్ సిస్టమ్స్లో ఎవరైనా అటాక్ చేసినప్పుడు వాటిని డిటెక్ట్ చేయడంలో హెల్ప్ అవుతుంది. అలాగే ఏఐలో, బ్యాంకింగ్లో, క్యాలిక్యులేషన్స్లో చాలా ఫాస్ట్గా ఉంటుంది. అందుకే అమరావతి ఇండియాలో నేషనల్ స్ట్రాటజిక్ హబ్గా డెవలప్ అయ్యే అవకాశం ఉంది. ఇంకా జాబ్స్ విషయానికి వస్తే క్వాంటమ్ సెంటర్స్ వల్ల రెండు రకాల ఉద్యోగ అవకాశాలు కలిగే ఛాన్స్ ఉంటుంది. ఒకటి, direct high skills jobs. Quantum engineers, AI researchers, data scientist, cryogenic system engineers. Starting స్టేజ్లో 1000 నుంచి 3000 వరకు డైరెక్ట్ హై స్కిల్స్ జాబ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. రెండు, క్వాంటమ్ సెంటర్స్ బిల్డ్ అవ్వడానికి construction workers, electrical engineers, IT support staff, security, facility management, hospitality and services వీటి వల్ల ఇండైరెక్ట్గా 5 నుంచి 10,000 వరకు జాబ్స్ క్రియేట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు చెప్పినవన్నీ స్టార్టింగ్ స్టేజ్లో జాబ్స్ గురించి మాత్రమే. తరువాత డెవలప్మెంట్ జరిగే కొద్దీ హ్యూజ్ నెంబర్స్లో జాబ్స్ క్రియేట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది ఒక క్వాంటమ్ వ్యాలీకి మాత్రమే. హై స్కిల్స్ జాబ్స్ వస్తే రియల్ ఎస్టేట్ డిమాండ్ పెరుగుతుంది, లోకల్ బిజినెస్ గ్రో అవుతాయి, స్టార్టప్స్ క్రియేట్ అవుతాయి, universities and skill centers develop అవుతాయి.
5 to 10 ఇయర్స్లో అమరావతి టెక్నాలజీ డ్రైవెన్ ఎకనామిక్ సిటీగా మారే ఛాన్స్ ఉంటుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇమీడియట్గా ల్యాక్స్లో జాబ్స్ క్రియేట్ అవ్వవు. Quantum industry very specialized field. Long టర్మ్లో హై వాల్యూ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తుంది. యూత్కి అడ్వాన్స్డ్ రీసెర్చ్ ఆపర్చునిటీస్ దొరుకుతాయి. క్వాంటమ్ సెంటర్స్ అంటే బిల్డింగ్స్ కాదు, అది future employment ecosystem. Quantum computers గురించి పూర్తిగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నా. నా ఎక్స్ప్లెనేషన్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, మోటివేషన్గా ఉంటుంది. Thank you for watching.